Welcome to Robo News.
సమాచార హక్కు చట్ట 2005 పరిరక్షణ కమిటీ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా మొహమ్మద్ కబీర్ అహ్మద్, Right to Information Act Protection Committee 2005 director, మాజీ న్యాయమూర్తి ఎం.ఏ. సలీం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండల కేంద్రానికి చెందిన ఆర్టీ యాక్టివిస్ట్ మరియు సూర్య దిశ తెలుగు దిన పత్రిక RT live news Komuram Bheem Asifabad జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ కబీర్ అహ్మద్ను సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ -2005 తెలంగాణ జనరల్ సెక్రటరీగా నియమించిన Right to Information Act Protection Committee రాష్ట్ర డైరెక్టర్ మాజీ న్యాయమూర్తి ఎంఏ సలీం తెలిపారు. అనంతరం మాజీ న్యాయమూర్తి, సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ డైరెక్టర్ సలీం మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాల నుండి కబీర్ అహ్మద్ సేవ భావంతో వివిధ ఆర్గనైజేషన్ల నుండి నీతి నిజాయితీ పారదర్శకతతో జవాబుదారీతనంతో అవినీతి అక్రమాలకు ఆస్కారం లేకుండా ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ నిరుపేదలకు అండగా, సామాన్య మానవునికి తోడుగా, మధ్య తరగతి వారికి ధైర్యంగా ఎన్నో సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడంతో పాటు సమాజ అభివృద్ధికి కృషి చేస్తున్న వీరి సేవలను గుర్తించి కబీర్ అహ్మద్కు Right to Information Act Protection Committee Telangana రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నియమిస్తూ సమాచార హక్కు చట్ట పరిరక్షణ డైరెక్టర్ మాజీ న్యాయమూర్తి చేతుల మీదుగా Right Information Act Protection Committee నియామక పత్రం, ఐడి కార్డ్ అందజేస్తున్నామని తెలిపారు. అనంతరం సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కబీర్ అహ్మద్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో బాధ్యతమైన పదవిలో రాష్ట్ర బాధ్యతలు కల్పించిన డైరెక్టర్ ఎంఏ సలీంకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని ఆర్టీ యాక్టివిస్ట్ల సమస్యలపై స్పందిస్తామని, సమాచార హక్కు చట్టాన్ని విస్తృత స్థాయికి తీసుకువెళ్తామని అన్నారు. సహ చట్టం దరఖాస్తుదారులు, ఆర్టీ కార్యకర్తలకు అవగాహన కార్యక్రమాలు, దరఖాస్తు రాసే విధానంతో పాటు సందేహాలను నివృత్తి చేస్తానని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వంలోని 33 శాఖలలో గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి కార్యాలయలో సెక్షన్ 5(1), 2, 3 ద్వారా ప్రజలకు సమాచారం అందుబాటులో ఉండే విధంగా సమాచార సూచిక బోర్డులు, ప్రజా పౌర సమాచార అధికారి, సహాయ ప్రజా పౌర సమాచార అధికారి, అప్పిలేట్ అధికారి ఫోన్ నెంబర్తో సహా చిరునామా పొందుపరచాలని, అదేవిధంగా సెక్షన్ 4(1)(b) ద్వారా 17 అంశాలతో కూడిన స్వచ్ఛంద సమాచారాన్ని ప్రజలు అడగక ముందే కార్యాలయాలో పొందుపరిచాలని కోరారు. కాఘజ్ నగర్ పోలీస్ ఆఫీసర్ నిరుపేద పూరింట్లో నివసిస్తున్న వికలాంగులకు, వర్షానికి ఇండ్లు ఊరుస్తూ ఉన్న వికలాంగులకు కవర్ల పంపిణీ చేశారు.